హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ రెండు పేర్లు గల వ్యక్తుల వలన జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారు. అసలు ఏం చెప్పబోతున్నారు, అసలు రెండు పెద్ద అదృష్టాలు అంత గొప్పవి ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నారా? అలా అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూస్తే మీకేమీ అర్థం కాదండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి ఈ కుంభరాశి వారి కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక కుంభరాశి వారి గురించి మనం తెలుసుకుందాం. కుంభరాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే వీరు చాలా చాలా మంచివారండి. వీరి యొక్క మంచితనం అనేది పైకి మాత్రం కనిపించదు. చూసేవారికి మాత్రం అసలు మంచివారు కాదేమో అన్నట్లుగా అని చెప్పేసి చాలామంది వీరిని భావిస్తూ ఉంటారు. చాలామంది కూడా లేనిపోని నిందలు అనేవి వీరి మీద మోపుతూ ఉంటారన్నమాట. కానీ వీరిని దగ్గర నుంచి గమనించిన వారికి, వీరి యొక్క పార్ట్నర్స్కి, వీరి అంటే వీరి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో లైఫ్ పార్ట్నర్, ఆ లైఫ్ పార్ట్నర్కి, వీరి యొక్క బిడ్డలకి, వీరి యొక్క తల్లిదండ్రులకు వీరి గురించి పూర్తిగా తెలిసి ఉంటుందన్నమాట. వీరు పైకి ఆవేశాన్ని, కోపాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. మనసులో బాధ కలిగినప్పుడు పైకి ఎప్పుడూ కూడా చెప్పుకోరన్నమాట. చాలా అంటే నిండుకుండా తొనకదు అన్నట్లుగా బాధ మనసు నిండా ఉన్నా కూడా ఏమాత్రము కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఎదుట ఆ బాధ బయటపెట్టడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. ఇంట్లో వారు ఏమైంది అని చెప్పి ఒకటికి పదిసార్లు అడిగినప్పటికీ కూడాను ఏమీ లేదులే అని చెప్పి ఒక్క మాటతో తీసివేస్తూ ఉంటారు. కానీ వీరు బయట అనుభవిస్తున్న కష్టాలు లేదా వీరి యొక్క బిజినెస్కు సంబంధించిన విషయాలేవి కూడా ఎక్కువగా ఇంట్లో పంచుకోవడానికి ఇష్టపడరు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వారి యొక్క ఉద్దేశం ఏమిటంటే కనుక మనం బాధపడుతున్నాం కదా, మంచేదో చెడేదో దిగాం, ఒకసారి కష్టమైన నష్టమైనా పడదాంలే, మనం మళ్ళీ ఇంట్లో వాళ్ళ మనసును పాడు చేయటం ఎందుకు, వారైనా కానీ సంతోషంగా ఉంటారులే అని చెప్పి ఈ విధంగా ఆలోచించేటటువంటి గొప్ప మనసు ఈ కుంభరాశి వారిదన్నమాట. కానీ వీరి యొక్క జీవితం అనుకున్నంత చెప్పుకోదగినంత సంతోషంగా అయితే ఉండదండి. చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలియకముందు ఏ ఒక్క సుఖాలను అనుభవించారో తెలియదు, కానీ కాస్త ఊహ తెలిసిన దగ్గర నుంచి మాత్రం కష్టాలు, బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఒకరి కింద తగ్గి తగ్గి ఉండటం, ఒకరి కింద తగ్గి మాట్లాడడం అంటే మనం ఈ స్థితిలో ఉన్నాం కదా, వారు మనల్ని ఏదన్నా గబుక్కుని ఏదన్నా అనేస్తారేమో అని చెప్పి కొంచెం భయం భయంగా, కొంచెం టెన్షన్ టెన్షన్గా, కొంచెం దూరంగా ఉండటం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చిన్నతనంలోనే మీద వేసుకొని మోసిన వారిలో ఈ కుంభరాశి వారి స్థానం మొదటిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబం కోసం వీరు చేయని పని లేదు, కాయ కష్టం చేసి బ్రతికిచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు. అది వీరికి కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. ఏ పని అంటే ఆ పనికి వెళ్ళిపోవటం, ఆ పని చేసుకోవటం, ఆ పనికి అంటే ఆ పని ద్వారా వచ్చిన డబ్బును తీసుకువచ్చి కుటుంబానికి పెట్టడం ఇలా చేస్తూ ఉంటారన్నమాట. పెళ్ళి కాకముందు తల్లిదండ్రుల బాధ్యతలను కూడా అంటే ఆ ఇంటిని చూసుకోవడం ఒక ఎత్తు అయితే, పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులను ఇటు ఫ్యామిలీని చూసుకోవడం మరొక ఎత్తు అన్నమాట. అంటే డబుల్ భారం పడుతుంది వీరి మీద అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి పర్సనల్గా వ్యక్తిగతంగా చాలా చాలా తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలు ఎలా ఉపయోగించుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు. వీరికి డబ్బు సంపాదించడం చాలా తేలిక, కానీ ఆ డబ్బు వలన సుఖపడటం మాత్రం వీరికి ఏమాత్రం తెలియని అమాయకులుగా చెప్పుకోవచ్చు అనమాట. వీరికి డబ్బును సంపాదించడం చాలా తేలిక, కానీ వీరి దగ్గరికి పార్ట్నర్షిప్స్ అనే పేరుతోటి మాకు తెలీదు, మేము ఏమీ రక్త సంబంధీకులం, మాకు మీరే ముఖ్యం, మాకు మీరే సహాయం చేయాలి అని చెప్పి రక్త సంబంధీకులు అనే పేరుతో ఇక్కడ రక్త సంబంధీకులు అంటే ఇక్కడ నేను అందరినీ ఉద్దేశించి చెప్పడం లేదు, కానీ కుంభరాశి వారిని మాత్రం ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు కుటుంబ సభ్యులు. డబ్బుకు సంబంధించి డబ్బు వీరి దగ్గర లాక్కునే ఉద్దేశంతో ఉంటారనమాట. వారి యొక్క మంచి చెడు, మంచి ఏంటి, చెడు ఏంటి, వారి జీవితం ఏంటి, వారి పెళ్ళాం పిల్లలేంటి, ఇలా ఎప్పుడూ కూడా అవతల వారు ఆలోచించకుండా అవతల వారి స్వార్థం కోసం వీరిని ఉపయోగించుకుందాం అన్న ఉద్దేశంతో వారు ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ కుంభరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీకు డబ్బు సంపాదించడం తెలుసు, మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా మీకే చెందాలి. తల్లిదండ్రులను చూసుకోవడం మీ యొక్క ప్రథమ కర్తవ్యం, మీ బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులను చూసుకున్న తర్వాత మళ్ళీ అంతటి ప్లేస్ అంటే అంతటి స్థానం మీ భార్యా బిడ్డలకు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అన్నమాట. కాబట్టి వీరిద్దరినీ కూడా బ్యాలెన్స్గా మీరు మెయింటైన్ చేయగలగాలి అంటే బయట రూపాయి పోవడాన్ని తగ్గించుకోవాలి. మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఖర్చులు తక్కువ పెడుతున్నాం, మేము డబ్బును జాగ్రత్తగా చూసుకుంటున్నాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడాను మీకు కొంచెం బయట జనాల దగ్గర రూపాయి వదిలే ఆలోచన అనేది ఎప్పుడూ కూడా మీరు పొరపాటును కూడా ఆలోచన అనేది పెట్టుకోకండి. ఎందుకంటే మీ దగ్గర లక్ష్మీదేవి నిలవటం అనేది కొంచెం కష్టమవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే కనుక ఒక యాభై వేల రూపాయలు అలా వచ్చాయనుకోండి, ఆ యాభై వేల రూపాయలు రెండు మూడు రోజుల్లో మీ దగ్గర వెంటనే వాటిని కట్టేసేయడం, ఈఎంఐ అని చెప్పేసి కట్టేసేయడం, ఇంటి ఖర్చులు కట్టడం, రెంట్ కట్టుకోవడం, పాల బిల్లులు కట్టుకోవడం, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టుకోవడం, ఇలా అన్ని అవసరాలన్నీ కనిపిస్తాయి. ఏది ఆపుకోవడానికి అనేదే ఉండదు. చేతిలో మళ్ళీ చూస్తే రూపాయి అనేదే ఉండదన్నమాట. అలా కాకుండా మీకు చక్కగా జాగ్రత్తగా మీకు పొదుపు చేసుకునే మార్గాన్ని అలవాటు చేసుకొని ఇప్పుడు యాభై వేల రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ యాభై వేలల్లో మీరు అవసరాలకి ఎటువంటి పాల బిల్లుల్ని, రెంట్ బిల్లులు, కరెంటు బిల్లులు, స్కూల్ బిల్లులు ఇవేవి కూడా మనకి తప్పవు. కానీ తప్పించుకునేవి కూడా కొన్ని ఉంటాయి. ఆ తప్పించుకునే వాటి దగ్గర రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకొని అర్ధ రూపాయి సేవ్ చేసుకోండి. మీరు లక్షల లక్షలు సేవ్ చేసుకోవచ్చు.
వెయ్య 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 పోగు చేసుకుంటేనే ఒక రోజున మీకు పదివేల రూపాయలు అయితే ఒక యాభై వేల రూపాయలు అవుతాయి. అవి మీకు ఒక వయసు వచ్చిన తర్వాత, మీకంటూ ఒక పెద్దతనం వచ్చిన తర్వాత ఎన్నో వస్తూ ఉంటాయి. అంటే చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు అనేవి అవన్నీ ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. వాటన్నింటికీ కూడా మీరు వాటిని మేనేజ్ చేయాలి అంటే ప్రతిదానికి కూడా తర్వాత పిల్లల మీద ఆధారపడటం అనేది మన మనసుకు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పొదుపు అనేది మీకు ఖచ్చితంగా కావాలి. మీకంటూ ఇప్పుడు పొదుపు చేసుకోవడానికి ఏది కూడా మీ దగ్గర రూపాయి కూడా లేదనమాట. కాబట్టి రూపాయి రూపాయి పొదుపు చేసుకోండి. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేయండి, లేదు ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ చేయండి. నెల నెలకి అలా మనకి ఎంతలో సంవత్సరం తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఒక నెలకి ఐదు వందల రూపాయలు పోగు చేసుకున్నా కానీ, నెలకు వెయ్యి రూపాయలు పోగు చేసుకున్నా కానీ, మీకంటూ ఒక కొంత వయసు వచ్చిన తర్వాత మీకంటూ ఒక అమౌంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చిన్న పని అనేది అలవాటు చేసుకోండి. ఇక కుంభరాశి వారికి రెండు పెద్ద అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. అవి ఏంటి అంటే, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఇటు మగవారు అనుకోండి, ఆడవారి కారణంగా, ఇప్పుడు ఆడవాళ్ళు కుంభరాశి వారు అనుకోండి, మగవారి కారణంగా మీ యొక్క జీవితం అనేది మారబోతుందన్నమాట. వారి నుంచి మీకు ఆస్తి అనేది కలిసి రాబోతుంది. ఇటు డబ్బు రూపంలోనైనా కానీ, లేదా మీ యొక్క పార్ట్నర్కి ఉన్న ఏదైనా కానీ స్థిరాస్తులు ఉంటే వాటి యొక్క రేటు విపరీతంగా పెరగటం కానీ, లేదా వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం కానీ, జీతాలు డబుల్ అవ్వటం కానీ, ఇలా మీ యొక్క పార్ట్నర్ ద్వారా మీకు కలుసుబాటుతనం అనేది కుంభరాశి వారికి చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మెయిన్ ఫస్ట్ అదృష్టం అన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే, మీ బిడ్డల ద్వారా మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు చదువుల్లో మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మెరిట్ అనేది సాధిస్తారనమాట. దాని వలన మీ యొక్క సంతోషానికి, ఆనందానికి అవధులు ఉండవు. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేది అదే కదా, తమ బిడ్డలు మంచి విద్యార్థులుగా పేరు తెచ్చుకోవాలి, సంఘంలో వారు మంచిగా చదువుకునే వాళ్ళు అని ఒక ముద్ర ఉండాలి, మంచి పేరుండాలి, మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలి, ఇటువంటివనేవి కదా వారు కోరుకునేది. కాబట్టి మీకు నిజంగా ఈ రెండూ కూడా నిజంగా మీకు ఇప్పుడు నేను చెప్తున్న దానికంటే కూడా అది మీరు ఫీల్ అవుతారు. ఆ ఫీల్ అయ్యేటప్పుడు ఆ ఫీల్ అయ్యేటప్పుడు నిజంగా వామ్మో నేను చాలా అదృష్టవంతుడిని లేదా నేను చాలా అదృష్టవంతురాలిని అని చెప్పి మనస్ఫూర్తిగా మీరు ఫీల్ అవుతారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ రెండు పెద్ద అదృష్టాలు అనేవి మీ జీవితంలో జరిగితే ఇకపై మీరు చేస్తున్న పనిలో మీరొక చిన్న మార్పు చేసుకోవడం వలన మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అదేంటి అంటే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నా లేదా ఏదైనా ఉద్యోగం చేస్తున్నా కానీ వాటికి సంబంధించి ఎటువంటి పార్ట్నర్షిప్ గతంలో ఉన్నప్పటికీ ఇప్పుడు పార్ట్నర్షిప్ వదిలేసి మీరు సొంతంగా కనుక మొదలుపెట్టినట్లయితే మీ యొక్క జీవితం అనేది మీరు ఊహించిన దానికంటే కూడా గొప్పగా మారుతుంది. ఎందుకంటే పార్ట్నర్షిప్ ఉన్నప్పుడు మనకి కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. ఇద్దరు ఎందుకు మనం చేసుకోలేమా అని చెప్పి మీకు అనిపిస్తుంది. కానీ అదే ఒక పార్ట్నర్ ఉంటే లక్ష రూపాయలు మీకు వస్తే చెరొక యాభై వేలు తీసుకుంటారు. కానీ మీ కింద ఒక వ్యక్తిని పెట్టుకుంటే మీరు ఒక పదివేల రూపాయలు ఇస్తారు, తొంభై వేలు మీరు తీసుకుంటారు. కాస్త ఆలోచించుకోండి. ఈ ఒక్క విషయం దగ్గర మాత్రం మీరు సొంత బిజినెస్లు వేరే యొక్క పార్ట్నర్తో మీరు కనుక కలిసి మీకు కొత్త అయితే వద్దు అని చెప్తామండి. కొత్త కాకుండా అలవాటు పడిపోయి ఎక్స్పీరియన్స్ ఉండి నేను ఖచ్చితంగా చేయగలను, నాకు ఆ సత్తా ఉంది, నాకు దమ్ము ఉంది అని చెప్పి, ఎందుకంటే కుంభరాశి వారు చాలా దమ్మున్నోళ్ళండి. వారి దగ్గర సత్తా ఉంటుందన్నమాట. ఆ సత్తాను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మీకు కరెక్ట్ సమయం అన్నమాట. ఈ సరైన సమయం, ఈ అనుకూలమైన సమయంలో మీకు ఒక కలుసుబాటుతనం అనేది మంచిగా ఉంది. ఈ సమయాన్ని కనుక మీరు సద్వినియోగపరచుకోగలిగితే లక్ష్మీదేవి రెట్టింపు వేగంతో మీ దగ్గరకు వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని గుర్తుంచుకోండి. ఇక ఈ రెండు పేర్లు గల వ్యక్తులు అంటే ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి, నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి అలాగే సి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకైతే ఖచ్చితంగా నష్టాలైతే జరుగుతాయి. వారికి ఏంటంటే మంచితనం అనే ముసుగు వేసుకొని వారు మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు ఎదగాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఈర్ష్య పడుతూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు. ఈ ఇద్దరు వ్యక్తులు అంటే అందరినీ కాదు, మీకు దగ్గరలో ఉన్న వారి గురించి మీకు తెలుస్తుంది. వాళ్ళెవరా అని చెప్పి మీ మనసు కనిపించినప్పుడు వారిని దూరంగా.
పెట్టేసేయండి. ఇది వంద శాతం జరిగి తీరుతుందని గుర్తుంచుకోండి. లేకపోతే చాలా నష్టపోతారు. వారి వలన అయితే మాత్రం మీరు ముఖ్యంగా అక్టోబర్ మీకు కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇటు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చూసుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇటు చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి, వాళ్ళ ఉద్యోగాల దగ్గర కొంచెం ప్రమోషన్స్ కోరుకునే వారికి, కొంచెం వారు గట్టి ప్రయత్నం చేస్తే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటు చిన్నగా బిజినెస్ పెద్దగా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న కలహాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని సర్దుకుంటూ కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోగలిగితే కుటుంబ పరంగా కూడా ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానపరంగా అయితే చెప్పాల్సిన పని లేదు, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు లవర్స్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అని గుర్తుంచుకోండి. ఈ కుంభరాశి వారి యొక్క అంటే రాశి ప్రకారం ఏంటి అంటే వీరికి కష్టపడందే ఏది కూడా చేతిలో వచ్చి పడదు. కాబట్టి కష్టపడండి, కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం ఖచ్చితంగా మీరు చూస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళకైనా కుంభరాశి వారికి కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఆలోచించే తత్వాన్ని పెంచుకోండి. మీరు ఆలోచిస్తారు కానీ కొంచెం తొందర ఎక్కువ అన్నమాట. మీకు ఆ తొందరపాటుతనాన్ని మీరు తగ్గించుకోండి, అంతా కూడా బాగుంటుంది. మీకు ఇంకా వచ్చేసి ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఏ వృత్తి ఉద్యోగాలకి సంబంధించినా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో ప్రయాణాలు అంతగా తగిలే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు మీ మీద నరదృష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. నరదృష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి గురువారం కూడా ఎర్రనీళ్ళు తీసుకొని దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఆడవారైతే ఎడమకాలికి, మగవారైతే కుడికాలికి నల్లదారం కట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను కానీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ ధరించి, నుదుటిని ధరించి తప్పక బయటికి వెళ్ళండి. ఎవరి దగ్గర కూడా గొప్పలు చెప్పుకోవద్దు. ఎవరి దగ్గర కూడా అంటే మాకు ఉంది, మాకేం పర్వాలేదు అటువంటి మాటలు చెప్పకండి. ఎందుకంటే దాని వలన మీకు దృష్టిదోషం అనేది కాస్త ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఏదో అలా జరుగుతుంది, అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ సంపాదించుకోగలిగితే చాలు అన్నట్లుగా తీసేయండి. మీకు ఎంత లాభం వస్తున్నా కానీ ఈ మాటల వలన కూడా జనాలు మీ మీద పడి ఏడ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి నరదృష్టికి ఎంత దూరంగా ఉంటే అంత మీ జీవితానికి మంచిది అన్న విషయాలనైతే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం కానీ లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం కానీ మీ యొక్క శని గ్రహ దోషాలు, జాతక దోషాలను, రాహుకేతు దోషాలన్నీ కూడా పూర్తిగా తగ్గిస్తుందన్నమాట. కుదిరితే ప్రతి శనివారం కూడా ఈశ్వరుడు గుడికి వెళ్ళి ఆవాల నూనెతోటి లేదా నువ్వుల నూనెతోటి కలిపి ప్రత్యేకించి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. కుదిరినంత వరకు ఈ నెలలో ఒకసారైనా కానీ ఒక ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా కలుసుపాటుతనంగా ఉంటుందన్నమాట. అంటే కొన్ని కర్మలు ఉంటాయి, కర్మల నుంచి మీరు బయటపడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నెలలో ఒక ఇద్దరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. కోపం, ఆవేశం కంట్రోల్లో ఉంచుకొని చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఎందుకు అని చెప్పి ఆలోచించుకొని ఖర్చు పెట్టి మీ యొక్క అదృష్టాలన్నీ మీరు సంతోషంగా ఆహ్వానించగలిగి పనిలో కనుక కాస్తంత ఇంట్రెస్ట్ ఎక్కువగా పెట్టగలిగితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది.
చేస్తున్న పని.
అర్థమైంది కదండి. కుంభరాశి వారికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే అక్కడ హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారు అంటే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.